హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కాశీకి సంబంధించిన ఒకే ఒక వీడియో అండి, చాలా ముఖ్యమైన వీడియో. ఏంటంటే ఇది గంగా నది అండి. అక్కడ మేము ఒకరోజు గంగా నదిలో దీపాలు వదిలేసి ఆ తర్వాత అక్కడ గంగా హారతి ఇస్తారు కదండి, దానికోసం వెళ్ళాము మేము. కరెక్ట్గా 6:30కి ఏమో స్టార్ట్ చేశారు. మేము ఎక్కిన బోటు వచ్చి కొంచెం ఆ హారతి ఇచ్చే ప్లేస్కి దూరంగా ఉండడం వల్ల మాకు కూడా దూరం నుంచే చూడగలిగాము, అంత క్లియర్గా తెలియలేదు. కానీ ఆ లోపల ఉండే ఘాట్లన్నీ వాళ్ళు వివరించి చెప్పడం మాత్రం చాలా బాగా అర్థమయ్యి చాలా బాగా అనిపించింది. అది మాత్రం చాలా బాగుండిందండి. ఇంకా తర్వాత మేము నెక్స్ట్ డే మేము గంగా స్నానం కూడా చేసాంలేండి. అంటే కాశీ అంటే ప్రతి ఒక్కరము కాశీకి వెళ్తే ఖచ్చితంగా గంగా హారతి చూస్తాము, గంగ నుంచి గంగా జలం తెచ్చుకుంటాము. కాశీ అంటేనే గంగ అంటే నీరు, నీటికే ఎక్కువ శాతం పవర్ శక్తి ఉంటుంది. అలాగే మనిషి శరీరంలో కూడా 70% నీరు ఉంటుందంట కదా. ఆ నీరు ఎక్కువ ఉండడం వల్ల మనం శక్తివంతంగా ఉంటాము. అంటే నీటికి జలానికి అంత ఎంతో ఎంతో శక్తి ఉందని చెప్తారు. అంటే గంగాజలంలో మనం ఇలాగ దీపాలు పెట్టడం, దీపాలు వదలడం, గంగామాతని ఈ విధంగా హారతులు ఇచ్చుకొని పూజించుకోవడం అంటే ఆ జలానికి అంత శక్తి ఉంది, అంత పవర్ ఉంది అని అనేసి. అలాగా గంగా జలం తెచ్చుకోలేదా మీరు కాశీకి వెళితే అని ప్రతి ఒక్కరు అడుగుతారు కదా. అంటే దానికి ఆ నీటికి ఆ గంగా జలానికి అంత శక్తి ఉందని నమ్ముతాం కదా. అంతేనండి, నీటికి ఉన్న శక్తి అటువంటిది. అలాగా అందుకని మనల్ని కూడా నీరు ఎక్కువ తీసుకోండి, నీళ్ళు బాగా తాగాలని చెప్తారు. ఇలా గంగా హారతి ఇవ్వడం ఇదంతా గంగామాతని జలాన్ని శక్తివంతంగా చూస్తాం మనం. ఆ జలంతో అక్కడే మునుగుతారు, ఆ నీళ్ళతోనే స్వామికి కూడా అభిషేకం జరుగుతూ ఉంటుంది. అంటే గంగాజలం ఎంత శక్తివంతమైందో మనకు అర్థమవుతుంది కదా. అలాగా మేము ఇంకా వెళ్ళిన తర్వాత ఆ గంగా నదిలోనే ఈ విధంగా బోట్లో ఎక్కి అంతా మొత్తం అన్ని ఘాట్లు చూసామండి. చాలా బాగుండింది. మాకు ఇంకా టైం లేక సరిగ్గా చూడలేకపోయాం, కానీ చూసినంతలో భగవంతుడి దయ వల్ల మంచిగానే చూడగలిగాము. ఇదండి మా గంగా జలం, గంగా తీర్థయాత్ర. ఒక్కసారి గంగలో మునిగి లేస్తే మనకున్న పాపాలన్నీ పోతాయని చెప్తారు కదా, అది ఎంతవరకు నిజమో కానీ అక్కడ వేల మంది స్నానం చేసి మునిగి లేస్తున్నారు. ఎంత మురికి అయిపోవాలండి నీళ్లు, కానీ అంత స్వచ్ఛంగా ఉన్నాయంటే నీటికి మన మురికిని తొలగించే శక్తే కాదు, మన పాపాలని తొలగించే శక్తి కూడా గంగామాతకి ఉంది. ఒక బాటిల్ పట్టుకున్నాం కానీ ఆ నీళ్ళల్లో ఏ మాత్రం కూడా కలుషితం లేదు, డస్ట్ లేదు, అంత క్లియర్గా ఉన్నాయండి నీళ్ళు. నిజంగా ఎంత శక్తి అనిపించింది ఆ నీళ్ళని చూడంగానే.
అమ్మవారు ఆ తల్లి, ఆ గంగమ్మ తల్లి చాలా శక్తివంతమైనది. అందుకనే కదా గంగాజలం, గంగా తీర్థం అని చెప్పి మనం కళ్ళకు అద్దుకొని మరీ తీసుకుంటుంటాము. అది గంగామాత యొక్క గొప్పతనం. ఇంకా నాకు ఎంతో చెప్పాల్సి ఉంటుందేమో, నాకు అంత వివరంగా చెప్పడం చేత కావట్లేదు, తెలియదు కూడా లేండి. అదండి ఈ గంగా నది, మా గంగా నదిలో మా యాత్ర, మా ప్రయాణం ఎలా జరిగింది ఏంటనేది మీకు నాకు తెలిసినంతలో చెప్పగలిగాను. అంటే కొంతమంది చూడాలని ఉంటుంది కదా గంగా హారతి కూడా, అది కూడా ఎంతో కొంత చూపించడం కూడా నాకు హ్యాపీగా అనిపించింది. మీ అందరూ కూడా చూడగలుగుతారు కదా అని. అది నాకు కూడా ఇలాంటి కోరికే ఉండేది, నేను చూసి అందరికి కూడా చూపించాలని చెప్పి మీకు కూడా చూపించాను. చూసినంతలో మీరు కూడా అలా దర్శనం చేసుకోండి, మనసులో తలుచుకోండి గంగామాతని, ఆ శివయ్యని ఆశీర్వదిస్తారు వాళ్ళు. మనస్ఫూర్తిగా విశ్వాసంతో నమ్మితే ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా ఇస్తారండి, అది నా నమ్మకమే. కాబట్టి మీ అందరూ కూడా నమ్మి దర్శించుకోండి, అలాగే నమ్మి. అది ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో ఇదేనండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నాకు కొంచెం మాటలు తడబడుతున్నాయి, కరెక్ట్గా చెప్పడం చేత కావట్లేదు. ఏదన్నా పొరపాటుగా తప్పుగా చెప్పి ఉంటే మాత్రం క్షమించండి. ఇది ఈ ప్లేస్లోనేనండి వాళ్ళు హారతి ఇస్తారు. మేము నెక్స్ట్ డే మార్నింగు ఉదయం గంగా స్నానానికి వెళ్ళాము. అప్పుడు ఇదంతా కూడా మళ్ళీ వీడియో తీసుకున్నాను. ఆ ప్లేస్లో నుంచి హారతి ఇస్తారు. అక్కడే మేము గంగా స్నానం కూడా చేసాము. చేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసి మా ప్లేస్కి మేము వెళ్ళిపోయాంలేండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు మా వీడియోలను చూసి సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తూ ఉండండి. మాకు ఇంకాస్త బలాన్ని కూడా మీరే ఇవ్వాలి. ఇంకొంచెం మంచి వీడియోలు చేయడానికి మాకు అదే శక్తి. కాబట్టి ఉంటానండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలు.